నంద్యాల జిల్లా వ్యాప్తంగా వినాయక మండపాల్లో వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. నంద్యాల జిల్లా వ్యాప్తంగా వినాయక చవితి పండుగ సందర్భంగా ఏర్పాటు చేసిన వినాయక మండపాల వద్ద వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. మండపాల వద్ద పిల్లలు, పెద్దలు ప్రదర్శిస్తున్న సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకుంటున్నాయి. నంద్యాల పట్టణం కోటా వీధిలోని బ్రహ్మనందీశ్వర స్వామి ఆలయం వద్ద ఏర్పాటు చేసిన వినాయక మండప 22వ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. మండపం వద్ద ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు పలువురిని ఆకట్టుకున్నాయి.
కనక శుక నారద పతంజలి పరాశర మతంగ ముని సంగ సలాపం.
చాంద్బాడాలోని శివగణేష్ యూత్ ఆధ్వర్యంలో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ఇందులో భాగంగా మిమిక్రీ ఆటల పోటీలు నిర్వహించారు.
వెళ్ళిపో ఫాస్ట్గా. That's good.
Nandyal Pappulabatti బజార్లోని శ్రీ కుమారస్వామి గణపతి వద్ద శ్రీ లక్ష్మీ గణేష్ యూత్ ఆధ్వర్యంలో అష్టగణపతి హోమం నిర్వహించారు. హోమం నందు 100 జంటలు పాల్గొని పూజలు నిర్వహించారు.
ఓం త్రయస్త్రికం సత్తంతపోయే దదంతే తేషాం చిన్నం ప్రత్యే తత్ర చ విద్మహే కన్యాకుమారి ధీమహి ప్రచోదయాత్ స్వాహ.
తర్వాత పూర్ణాహుతులు వస్తాయి. మీ దగ్గర వచ్చిన తర్వాత అందరూ కూడా ఆ పూర్ణాహుతికి మీ దగ్గర ఏ ద్రవ్యం అయితే ఉంటుందో.
నంద్యాల బైర్మల్ వీధిలోని దీపక్ లాడ్జి వద్ద త్రిశూల్ గణేష్ యూత్ రాజావారి ఆధ్వర్యంలో ఉచిత వైద్య మెగా శిబిరం నిర్వహించారు. కిమ్స్ ఆసుపత్రి ఆధ్వర్యంలో ఉచిత కార్డియాలజీ వైద్యం, శాంతిరామ్ ఆసుపత్రి వారి ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్యం, నంద్యాల బ్లడ్ బ్యాంక్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం, రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో నేత్రదాన అవయవదాన ధృవీకరణ పత్రం అందజేయటం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నంద్యాల డీఎస్పీ యుగంధర్ బాబు పాల్గొని ప్రారంభించారు. వినాయక మండపం ఏర్పాటు చేసిన వారికి అభినందనలు తెలియజేశారు.
సుమారు 5,000 రూపాయల విలువ చేసే ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించినట్లు కమిటీ సభ్యులు తెలిపారు. కార్యక్రమంలో శివ, సురేష్, చిన్న, హుసేన్ పలువురు పాల్గొన్నారు.
I testing, తర్వాత బ్లడ్ డొనేషన్, ఆర్గన్ డొనేషన్స్ అన్ని పెట్టడం జరిగింది. ఇక్కడ ఈ స్లమ్ ఏరియాలో ఆల్మోస్ట్ ఆల్ ఇది స్లమ్ మాదిరి ఉంది. ఇక్కడ మెడికల్ పరంగా ప్రజలకి అవగాహన కల్పించే ఈ త్రిశూలు గణేష్ ఉత్సవ కమిటీ యూత్కి అందరికీ మా పోలీస్ వారి తరపున అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నామండి. ఎందుకంటే ఈ జబ్బులు వచ్చే విధానం కానీ అది కానీ వీళ్ళకి అవేర్నెస్ చేస్తున్నారు డాక్టర్స్ ఇక్కడ వచ్చి. శాంతిరామ్ హాస్పిటల్ నుంచి అయితేనేమి, కర్నూలు కిమ్స్ హాస్పిటల్ వాళ్ళు అయితేనేమి, తర్వాత ఈ లోకల్ బ్లడ్ డొనేషన్ క్యాంప్ వాళ్ళు అయితేనేమి ఇక్కడ వచ్చి అన్ని వివరంగా వాళ్ళకి తెలియజేస్తూ వాళ్ళకి వచ్చే జబ్బులు.
ముఖ్యంగా మన కిమ్స్ హాస్పిటల్, కర్నూలుకు సంబంధించి కిమ్స్ హాస్పిటల్ వారు మరియు శాంతిరామ్ హాస్పిటల్ వారు, అలాగే నంద్యాల బ్లడ్ బ్యాంక్ వారు, రెడ్ క్రాస్ సొసైటీ వారు ఇందులో ఈ ప్రోగ్రాన్ని పాల్గొని వారి ఆధ్వర్యంలో జరుపుకోవడం అనేది మాకు ఎంతో ఆనందంగా ఉంది. ఇవన్నీ చేపించుకోవాలంటే 3000, 3500 అబౌవ్ అవుతుంది. ఈ సేవా కార్యక్రమం మేము ఇక్కడ కిమ్స్ హాస్పిటల్ ద్వారా ఉచితంగా పెట్టడం జరిగింది. వీటిని అందరూ సద్వినియోగం చేసుకున్నారు.
నంద్యాల బాలాజీ కాంప్లెక్స్ లోని శేషసాయి బృందావనం అపార్ట్మెంట్ నందు ఏర్పాటు చేసిన వినాయక మండపం వద్ద సాంస్కృతిక కార్యక్రమాలు ప్రదర్శించారు. పలువురు భక్తులు పాల్గొన్నారు.
विश्वाचा पालक तू नायक गणाचा, गुणातीत गुणमय तू गुरु ज्ञानदाता, विश्वाचा पालक तू नायक गणा. ही धरती हे अंबर तुझे गुण गाती, हे तारे हे वारे तुझे नाम घेती. ही धरती हे अंबर तुझे गुण
నంద్యాల ఎస్బీఐ కాలనీలోని వాసవి వీధిలో ఏర్పాటు చేసిన వరసిద్ధి వినాయక మండపం వద్ద మాడుగుల నాగేంద్ర శర్మ ఆధ్వర్యంలో అష్టలక్ష్మి మహాగణపతి హోమం నిర్వహించారు.
చప్పట్లు కొట్టండి.
పూర్ణాహుతిముత్తమాంజుహోతి సర్వం వై పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి. అథో ఇయం వై పూర్ణాహుతిః.
నంద్యాల బాలాజీ కాంప్లెక్స్ లోని సంధ్యా థియేటర్ వద్ద ఏర్పాటు చేసిన వినాయక మండపం వద్ద అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
बोलो गणेश महाराज की जय। बोलो गणेश महाराज की जय। बोलो गणेश महाराज की।
నంద్యాల మండలం అయ్యలూరిమెట్ట వద్ద శ్రీ సాయి శివరామ దేవాలయం ప్రాంగణంలో ఏర్పాటు చేసిన శ్రీ లక్ష్మీ విఘ్నేశ్వర స్వామి మండపం నందు ప్రత్యేక పూజలు నిర్వహించి నిమజ్జనం చేశారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. నంద్యాల ఉప్పరిపేటలోని వినాయక మండపం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. నంద్యాల బాలాజీ కళ్యాణ మండపం నందు మహాగణపతి హోమం ఘనంగా నిర్వహించారు. హోమంలో 30 జంటలు పాల్గొని హోమం నిర్వహించారు. నంద్యాల నీలి వీధిలో ఏర్పాటు చేసిన వినాయక మండపం నందు కమిటీ సభ్యులు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. మహానంది మండలంలోని వినాయక మండపాల వద్ద చిన్నారులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు పలువురిని ఆకర్షిస్తున్నాయి. ఎం తిమ్మాపురంలోని వినాయక మండపం వద్ద చిన్నారులు ప్రదర్శించిన భరతనాట్యం ఆకర్షించింది. అదేవిధంగా మండలంలోని బుక్కాపురం గ్రామంలో ఏర్పాటు చేసిన వినాయక మండపాల వద్ద చిన్నారులు ప్రదర్శించిన నృత్యాలు ఆకట్టుకున్నాయి.
కోయిల కూసే మట్టి వాసన గుప్పున లేసే సిట్టి గుండెను తట్టి లేపే అట్ల పోయే ఆవుల మంద పచ్చి పాలు కుండల నిండా పాల తీరు అచ్చమైన పడుసు జంట మనదంట దందన దన దందన దన దందన దన దన రే దన దన దందన దన దందన.
హాయ్ అందరికీ నమస్కారం.
నేను మీ అజయ్ మైలారా.
నేను మీ Nithya Gowda.
Please subscribe to Nandyal Communication.
Nandyal Communication.